నేర భారతం, నేర భారతం, నేరాలు నిరోధకంగా సాగిపోతూ ఉన్న భారతదేశం. రాజ్యాంగం అమల్లోకి వచ్చి, స్వతంత్ర భారత రాజ్యాంగం, గణతంత్ర రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ నేరాల నిర్మూలన జరగలేదు. అత్యాచారాలు, హత్యలు, చిన్నపిల్లల కిడ్నాప్లు, మానవ అక్రమ రవాణా, మోసాలు, కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. నేరాలు లేని భారతదేశం ఎప్పుడు సాధ్యం? నేరాలు లేని దేశాన్ని భారత ప్రభుత్వం నిర్మించలేదా, సాధించలేదా? నేరాలు లేని భారతదేశాన్ని భారత ప్రభుత్వం సాధించలేదా, నిర్మించలేదా? డెబ్బై ఐదు ఏళ్ళు అయినప్పటికీ ఇంకా నేరాలు నిర్మూలన కాలేదంటే ఎప్పటికి నిర్మూలన అవుతాయి? భారత ప్రభుత్వం దీని వద్ద ఏమైనా ఒక క్షణంగా ఆలోచించిందా? నేరాలు ఎప్పుడు నిర్మూలన చేయగలుగుతామనే దాని పట్ల ఒక బహిరంగ ప్రకటన భారత ప్రజానీకానికి భారత ప్రభుత్వం చేసే అవకాశం ఉందా? చేయాలని డిమాండ్ చేస్తున్నాం భారత ప్రభుత్వాన్ని. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి.